హాయ్ హలో అండి, మన షాప్ గుంటూరులో ఉంటుంది. City market complex, shop number one thirty five అండి. అన్ని party wear collections single sari దగ్గర నుంచి మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లో హోల్సేల్గా కూడా ఇస్తాము. స్టాక్ క్వాంటిటీ స్టాక్స్ ఇవన్నీ చూడండి, కొత్త కొత్త స్టాక్స్, ఏ రోజు స్టాక్ ఆ రోజే బేళ్ళు వస్తానే ఉంటాయి. ఇలా బండిల్స్ లెక్కన తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ పడతాయి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయండి. మా దగ్గర అసలు ఎలాంటి కలెక్షన్ ఉంటుందో ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. అప్పుడు మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉంటే కనుక డెఫినెట్గా విజిట్ చేయండి, single sari purpose or bulk purpose. So ఈ రోజు వీడియోలో స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు ఫ్రెష్ కలెక్షన్ అండి. ఇవి రెండు పీసులు ఉన్నాయి. ఇలాగ లేస్ టైప్ వస్తుంది, border less sari, tissue crepe. So ఇదిగోండి, ఇక్కడ టిష్యూ వస్తుంది, ఇక్కడ క్రేప్ వస్తుంది. Online trending designs, fresh collection that. పళ్ళు ఈ విధంగా వస్తుంది. Very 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 reasonable price. Blouse దీనికి ఏంటంటే కాంట్రాస్ట్లో ఇట్లా వచ్చేసిందండి. So this is the blouse. ఆ హ్యాండ్కి ఈ విధంగా అయితే బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా టిష్యూ అండి. స్టార్టింగ్ నుంచి ఇదే మాదిరిగా టిష్యూ టైప్లో వస్తుంది. ఆరెంజ్ కలర్లో కూడా డార్క్ ఉంది, మీకు వీడియోలో ఎలా పడుతుందో కానీ. పళ్ళు ఈ మాదిరిగా పళ్ళు అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజు, ఐదు వేలు ఆరు వేలు ఇష్టం వచ్చినట్టుగా ఉన్నాయి ఇన్స్టా పేజీల్లో. కొత్త ఐటమ్ ఏదైనా వస్తే ఇదిగోండి. Next purple colour, violet colour, దీని కాంబినేషన్గా పింక్ ఇచ్చేసారు. Sari price only three thousand అండి. Only three thousand, three థౌజండ్లో అవైలబిలిటీలోకి వచ్చింది sari. Two colours only available ఉన్నాయి. This is the sari. Blouse వచ్చేప్పటికి పింక్ ఇచ్చారు, దీని కాంబినేషన్గా పింక్ వచ్చేసింది. Three thousand sari price. Rich పళ్ళు, designer concept saris, borderless borderless saris అనమాట. ఫ్యాబ్రిక్ చూసుకోండి ఒకసారి. ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకొని తీసుకోండి. ఫ్రెష్ పీసులు ఓన్లీ త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ ఇవాళ కొత్త కలెక్షన్ మీకు పరిచయం చేస్తున్నానండి. ఇవేంటి అంటే ప్యూర్ సిల్క్ శారీస్. మీకు ఐడియా ఉన్నాయా? త్రీ థౌజండ్లో వస్తాయి మనకి pure silk saris. Sari weight ఎంత ఉంటుందంటే ఒక కచ్చీఫ్, రెండు మూడు కచ్చీఫ్లు ఎంత బరువు ఉంటుందో శారీ ఎంత బరువు ఉంటుంది. కలర్ మీకు డల్గా కొడుతుంది కానీ ఇదిగోండి, బ్లౌజ్ రాదు, only sari without blouse. Sari fold చేయరా, ఈ ఫోల్డింగ్లోనే ఫోల్డ్ చేయి. శారీ ఫోల్డ్ చేస్తాను మీకు. ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ అండి శారీ బరువు. ప్యూర్ సిల్క్ శారీస్ వంద గ్రాములు ఉంటుంది మీకు. ఫోల్డింగ్లో చూపిస్తాను ఉండండి. ఇచ్చే బ్లౌజ్ రాదు. ఇది శారీ, శారీ మొత్తం ఇది. కలర్లు కలిసిపోయినట్టుగా ఉన్నాయండి, బట్ ఇవే ఉన్నాయి stock. Pure silk saris three thousand ఆ రేంజ్లో పడతాయి. ఇది ఇది శారీ ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు. ఐదు ఐదు బావు నుంచి ఐదున్నర మీటర్ కొలత వస్తుంది. వీటిల్లో ఐదు బావు నుంచి ఐదున్నర మీటర్ ప్యూర్లు మనకి అంతే రేట్ వస్తాయి. ఉంది అక్కడ మూలన ఉంది చూడు.
ఐదుంబావు నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది శారీ. మళ్ళీ ఐదుంబావు వచ్చింది అని అనొద్దు, ఎందుకంటే వీటిలో ఐదున్నరలు ఉన్నాయి, కొద్దిగా ఒక పది పాయింట్లు తగ్గిన క్వాలిటీ కూడా ఉన్నాయి. ప్యూర్ సిల్క్లు, బ్లౌజులు లేకుండా వస్తున్నాయి. సో మనం ఇచ్చే ప్రైస్ అయితే ఓన్లీ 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 అండి, ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే అంత reasonable price, eight double nine, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. మ్యాక్సిమం ఐదున్నరలు వస్తాయి. మరి ఎక్కడన్నా ఒక చీర తగ్గితే నేనేం చేయలేను. ఇది పళ్ళు పట్టు, ఇది శారీ, దీనికైతే బోర్డర్ కూడా వచ్చిందండి. ప్యూర్ సిల్క్ శారీస్ మీకు ఐడియా ఉండే ఉంటాయి కదా. సో శారీ మొత్తం కలిపి ఒక వంద గ్రాములు బరువు ఉంటుంది. డిజైన్స్ వన్ బై వన్ చూపిస్తాను. Eight double nine free shipping. Maximum ఉన్నాయి, కానీ ఒక్క చీరలో తగ్గినా నేను అదే అంతే చెప్తున్నాను. చూడండి, ఐదున్నర మీటర్ అంటే ఇంకెంతకన్నా రాదు. Next eight double nine free shipping. ఇది కూడా ఉంది, ఐదున్నర పైనే ఉంది చీర. నెక్స్ట్ ఇది కూడా different prints, pure silk saris, eight double nine only free shipping. మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా అండి. ప్యూర్ సిల్క్ శారీస్ మూడు వేలు అలా ఉంటాయి ఇవి, వీటి రేట్లు. ఇవి కట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కువ ప్రింట్స్ లేవు, ఎక్కువ డిజైన్స్ కూడా లేవు, కలెక్షన్ ఎక్కువ లేదు. ఉన్నాయి అన్నీ ఐదున్నర ఉన్నాయి. మాకేంటంటే ఎక్కడన్నా ఒక చీరలో తగ్గినా కూడా మిక్స్ లాట్ ఐటమ్ కాబట్టి అట్లా చెప్తాను. చూడండి, ఇదే ఫోల్డింగ్ వస్తుంది ఏ చీర పట్టినా కూడా ఐదున్నర. ప్యూర్ సిల్క్ శారీస్ తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, eight double nine free shipping. చూడండి, ఇది ఇంకా పెద్దగా ఉంది. ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు. ఇది కూడా అంతే, చక్కగా ఐదున్నర ఉన్నాయి. ప్యూర్ పట్టుల్లాగా ఉంటాయండి సిల్క్లు, ప్యూర్ సిల్క్ శారీస్. ఇది కూడా బోర్డర్ స్టైల్ వచ్చింది, రెండు వైపులా పెద్దగా వచ్చింది. ఇది కూడా సరిపోతుంది శారీ, ఇంతకన్నా ఏం చేసుకుంటారు. Very light weight. ఇది శారీ ప్రింట్. ఏదైనా మీకు ఒకటే rate, eight double nine. Pure silk saris. ఇవి తెలిసిన వాళ్లే కొనుక్కోండి, వీటి రేట్ల ఐడియా ఉన్న వాళ్లే కొనుక్కోండి. అన్నీ మీకు ప్రింట్లు చూసి సిల్క్ చీరల్లాగా, శాటిన్ చీరల్లాగా, ఆర్గంజా చీరల్లాగా అనిపించవచ్చు. ఇవన్నీ pure silk, three thousand saris, three thousand rupees worthable ఉంటాయి. ఎయిట్ డబల్ నైన్ తీసి లిమిటెడ్ ఉన్నాయి పీసులు, ఎక్కువ లేవు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, లిమిటెడ్ స్టాకే. నెక్స్ట్ టైం మీ రివ్యూ బాగుంటే ఇవి మళ్ళీ తెప్పిస్తాను స్టాకు. ఇప్పటికైతే కొద్దిగానే దొరికింది మనకు కూడా స్టాకు. అన్నీ ఐదున్నరలు ఉన్నాయి దగ్గర దగ్గరగా. ఏమన్నా ఒక చీర అక్కడ ఇక్కడ ఏమన్నా తగ్గిందని తెలీదు. అండ్ నెక్స్ట్ క్లియరెన్స్ సెల్లోకి వచ్చేటప్పటికి సీక్వెన్స్ అండి. ఈ విధంగా సీక్వెన్స్ అయితే వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా బాతిక్ ప్రింట్ స్టైలు, ఫ్రెష్ పీసులు ఇవి. ఇది blouse, this is the blouse. ఇంక ఇవైతే పెద్ద ఇవి ఫ్రెష్ స్టాకులు, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. Six fifty, six fifty free shipping. Next chinon జార్జెట్లు పద్దెనిమిది తొంభై తొమ్మిది. నిన్న కూడా పెట్టాను రెండో మూడో, మళ్ళీ అందరూ అదే అడిగారు. ఒక పింక్ పెడితేను బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. చినాన్ క్రేప్ మ్యాక్సిమం మీకు ఆ, అవసరం లేదు మెయింటెనెన్స్. చినాన్ క్రేప్ బాగుంటుంది ఐటము. జస్ట్ ఐరన్ చేసుకోవచ్చు, మీకు రోలింగ్ పడదు. ఇది కూడా అంతే, వైలెట్లోనే ఉంది. ఇది వచ్చేపటికి బ్లౌజ్. నెక్స్ట్ పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి ప్రైస్. నెక్స్ట్ ఇది డోలా, బ్లౌజ్ లేదు, eight double nine free shipping తీసే. నెక్స్ట్ ఇది muslin cotton, five double nine free shipping with blouse. Blouse చూపించరా. Five double nine only free shipping, muslin cotton, printed blouse. Next టస్సర్లో item ఇది, eight seven fifty free shipping. Blouse చూపించు. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, రెగ్యులర్గా అమ్ముతానే ఉన్నాము. Seven fifty free shipping. This is the blouse. బాగుంటుంది క్లాత్. నెక్స్ట్ ఇది బ్లౌజ్ ఉందా చూడు. ఆ, ఇది చిన్నది, ఆ, చిన్నది అంటున్నా. విపుల్ బ్రాండ్లో ఈ పైపింగ్ శారీస్. బ్లౌజ్ అదిగోండి, నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా ఈ టైప్ జార్జెట్స్ మొన్న మనం పెట్టాం కూడా, excellent, six fifty free shipping. Blouse ఇది. ఫైవ్ డబల్ నైన్ కదా పెట్టింది ఇది, ఫైవ్ డబల్ నైన్ అండి. బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇది. Five double nine free shipping. Georgette Lakshmipathi లాగా వస్తుంది. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. సాఫ్ట్ టస్సరు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. So blouse digital printed blouse. Video నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.